అల్ట్రాటెక్ బాలాజీ సిమెంట్ 16 మంది క్షతగాత్రులయ్యారు, నలుగురు చనిపోయారు. దీనికి కారణం ఫ్యాక్టరీ యాజమాన్య నిర్లక్ష్యం, మామూళ్ళ మత్తులో జోగుతున్న అధికారుల రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం. నిన్న రాంకో సిమెంట్లో మూఢావత్ నాగులనేటువంటి ఒక ఎస్టీ గిరిజన కుటుంబానికి చెందినటువంటి కార్మికుడు చనిపోయారు. పరిటాలలో క్వారీల ప్రమాదం జరిగి ముగ్గురు చనిపోయారు. అలాగే వీటీపీఎస్లో ఒళ్ళు కాలి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి.
పెట్టావా? వాటర్.
అనకాపల్లి వసంత కెమికల్స్లో ప్రమాదం జరిగి ఒక కార్మికుడు చనిపోయారు. కాబట్టి రాష్ట్రంలో వరుస వెంబడి ప్రమాదాలు జరుగుతుంటే ఫ్యాక్టరీల యాజమాన్యం కానీ, సేఫ్టీ మెథడ్స్ కానీ, పర్యావరణం కానీ, అలాగే ముఖ్యంగా cement factories inspector of boilers inspections కానీ, తరచు పర్యవేక్షణ కానీ కొరవటువంటి నేపథ్యంలో ఇవాళ మృత్యుకుహరాలుగా మారుతున్నటువంటి పరిస్థితి. కేవలం ఇవాళ అధికార యంత్రాంగం కానీ, ప్రభుత్వ యంత్రాంగం కానీ సావులకు వెలకట్టి తూతూ మంత్రంగా దాని ఒక బేరసారాలు సాగిస్తున్నటువంటి పరిస్థితిని తప్పనిచ్చి ఆ సంఘటన జరగకుండా, భవిష్యత్తులో ఇటువంటి ఘటన జరగకుండా యాజమాన్యం మీద కఠిన శిక్ష, దాన్ని కారకులైనటువంటి వారి మీద శిక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని పైన ఉన్నది. ముఖ్యంగా క్షతగాత్రైనటువంటి వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం 25 లక్షలు ఇవ్వాలని చెప్పి, చనిపోయిన వాళ్ళకు కూడా ప్రభుత్వం నైతిక బాధ్యత వహించి, ఫ్యాక్టరీ యాజమాన్యం అల్ట్రాటెక్ బాలాజీ సిమెంట్స్ 50 లక్షలు ఇచ్చింది, కానీ ప్రభుత్వం కూడా నైతిక బాధ్యత వహించి మరొక 50 లక్షల రూపాయలు కాంపెన్సేషన్ చెల్లించాలని చెప్పి కోరుతున్నాము. అలాగే ఈ ఘటనలపైన నిజ నిర్ధారణ కమిటీ లాగా ఒక
మేడం వెళ్ళిపోతుంది.
వెంటనే తక్షణమే ఈ కమిటీ ఒక
మేడం వెళ్ళిపోతున్నారు.
కమిటీ వేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాము.
Thank you sir, thank you.